విశాఖపట్నం అల్లూరి విజ్ఞాన కేంద్రంలో యాక్మి ప్రతాప్ ఆధ్వర్యంలో హిందీ మ్యూజికల్ ఈవెంట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, మిస్ వైజాగ్ 2025 డాక్టర్ సృజన, విమ్స్ డైరెక్టర్ రాంబాబు హాజరయ్యారు. సంగీత ప్రదర్శనలతో ప్రేక్షకులు అలరించారు.
వైశ్య.
హాయ్ అండి, I'm doctor Srujana. నేను Medicover Hospitals medical superintendent and consultant anaesthesia, Miss Visakhapatnam Andhra Pradesh 2025, participating in Miss India 2025 ఎఫ్షియా. So ఈరోజు మనం ఈ కార్యక్రమంకి వచ్చాం. అది యాక్మీ వాళ్ళు ఆర్గనైజ్ చేశారు ప్రతాప్ గారు. 97th birth anniversary of Lata Mangeshkar గారిది మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఇక్కడ ఉన్నాము. గుల్ సక్సేనా గారు సోల్ లత అనే ప్రోగ్రామ్ చాలా బాగా ఆర్గనైజ్ చేసి చాలా చక్కగా పాడుతున్నారు. దీనికోసం విచ్చేసిన చీఫ్ గెస్ట్ గంటా శ్రీనివాసరావు గారు కూడా ఇలాంటివి ఎన్నో మనకి ఎంకరేజ్ చేసి పబ్లిక్ వెల్ఫేర్ కోసం చేయడం చాలా ఆనందదాయకం అని నేను అనుకుంటున్నాను. దీనికి నేను గెస్ట్గా రావడం నా heartfelt gratitude and appreciation to this ACME organization, Pratap గారు. ఇలాంటివి ఎన్నో మనం ఎంకరేజ్ చేసి మన పబ్లిక్ వెల్ఫేర్ కోసం మన నేషన్ ఇంకా ఎంపవర్ చేయాలనుకుంటున్నాం. లతా మంగేష్కర్ గారు ఎలా అయితే మిలియన్స్ ఆఫ్ హార్ట్స్ ఆవిడ వాయిస్తో టచ్ చేశారో, దీనికి మనం స్లోగన్ ఆర్గన్ డొనేషన్ అని పెట్టుకున్నాం. అలా సెకండ్ లైఫ్ ఇవ్వమని కోరుకుంటున్నాం. Thank you. అందరూ బ్యూటీ అనుకుంటారు, కానీ ఇది బ్యూటీ విత్ పర్పస్. అంటే ఏదైనా మన ప్రజలకి, పేషెంట్స్కి ఎలా సేవ్ చేస్తామో మన ప్రజలకు కూడా అదే విధంగా ఇంకా పెద్ద ప్లాట్ఫామ్లో సేవ్ చేయాలనుకుంటున్నాం. So it is not only about fashion, it is about beauty with purpose, empowering our nation.
పాటు ప్రధానంగా మన ప్రతాప్, మాకు ప్రతాప్ అంటే యాక్మీ ప్రతాప్ అని మేము పిలుచుకుంటాం. నేను ఎంపీగా ఉన్నప్పుడు దగ్గర నుంచి కూడా అనేక ప్రోగ్రామ్స్ చేయటం, అయితే తను చెప్పినట్టుగా ప్రోగ్రామ్స్తో పాటు ఒక మెసేజ్ ఓరియంటెడ్, ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా ఏదో జస్ట్ లైక్ ఎంటర్టైన్మెంట్తో లిమిట్ చేయకుండా ఆ ప్రోగ్రామ్ ఒక పర్పస్ఫుల్గా చేయడంలో ప్రతాప్కి పేరుంది. ఈరోజు కూడా ఇప్పుడే రాంబాబు గారు చెప్తా ఉన్నారు. ఇక్కడ రాంబాబు గారు ఏంటి మీకు ఇంట్రెస్ట్ అంటే, నాకు ఇంట్రెస్ట్ కంటే ఈరోజు ఆ డొనేట్ ఆర్గన్ అనే కాన్సెప్ట్ తీసుకున్నారండి.
హాయ్ అండి, I'm doctor Srujana. నేను Medicover Hospitals medical superintendent and